డీటెయిల్స్ కావాలా?
సో లోపల మా మేస్త్రి నేను కూర్చొని డైలీ వేజెస్ ఫినిష్ చేస్తున్నాము. నాకు ట్యూబ్ లైట్ పగిలినట్టు పెద్ద సౌండ్ వచ్చింది.
ఈడ.
ఎక్కడ సౌండ్ వచ్చిందో తెలియదు సార్.
ఓకే.
నేనేమనుకున్నా, మేము ఇక్కడ కట్టెలు కట్టి చేసినాము, ఏదైనా పడి ఏమన్నా కిటికీ ఎవరికైనా దెబ్బ తగిలిందేమో పరిగెత్తుకుంటూ వచ్చా.
అని బయటికి వచ్చినావు.
బయటకు వచ్చాను. ఆ అబ్బాయి వచ్చాడు. మా ఇంటి దగ్గర ఏం లే, సందులో చూస్తే ఏం లే. ఈ కార్ దగ్గర నుండి ఎవరో మూవ్ అయినట్టు ఇక్కడ వెరీ కుంకుమ కలర్ టీ షర్ట్, మళ్ళా dark colour pant, is above me 4 feet, stout, quite stout, and he walked along straight line.
ఓకే.
Then I ఇటే వెళ్ళాడు, సింపుల్ గా నడుచుకుంటాడు.
ఇట్లా పోయాడు.
నేను ఐ కాంటాక్ట్ కూడా ఇచ్చా. ఏమో సౌండ్ వచ్చింది ఏమన్నా అన్నట్టుగా అడుగుదామనే లోపలికి he just shifted left and right. Then I had a doubt why.
చేతులు ఏమి ఉంది?
చేతులు ఏం లే, ఇట్లా నుంచున్నాడు, ఇట్లా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు.
ఇట్లా ఇట్లా తల తిప్పి చూసినాడు, అబ్జర్వేషన్.
నేను ఐ కాంటాక్ట్ ఇచ్చినాను.